Andhra కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఎవరికైనా అదిరిపోయే కలెక్షన్, ప్రతి ఒక్కరు అడిగే super duper collection mouse mellow cloth. దీంట్లో మనం ఈసారి మొత్తం జకాట్లో కూడా తయారు చేసామంట. మౌస్ మెల్లో అంటే ఖాళీ only for online related trending item వస్తుంది. రోజుకు నా దగ్గర 1000కి పైగా శాంపిల్స్ సేల్. నమస్తే అండి, మళ్ళీ ఒకసారి సరికొత్త కలెక్షన్స్ మేము ఉన్నాను. ఈసారి మీకు తీసుకునే బెస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే dola zari, dola silk, dola jacquard, dola digital, dola fancy ఐటెంలో ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి. And plus linen cotton, litchi cotton, fancy cotton, silk cotton ఇలాంటి డిఫరెంట్ కాటన్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అండ్ మల్ కాటన్ కూడా ఉంది. అండ్ డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే మన దగ్గర చాలా ఉన్నాయి. చెప్పడమే కాదు చూపిస్తాను కూడా. ఇలా ఒకసారి వెరైటీస్ అయితే చూసుకోండి. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే రెడీలో ఉంటాయి కాబట్టి ఇలాంటి మంచి కాన్సెప్ట్ మీకు కావాలనుకుంటే మాత్రం ఈ వీడియోను మిస్ కాకుండా లాస్ట్ వరకు అయితే ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు చాలా బెనిఫిట్ అయితే వెరైటీస్ అయితే చూపించబోతున్నాను. సేల్ పర్పస్గా కావాలనుకుంటే ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేసుకొని మంచి లాభాలు వచ్చే వెరైటీస్ మీకు కావాలనుకుంటే ఈ వీడియో మాత్రం మీ గురించి. ఎందుకంటే మన దగ్గర ఇలాంటి లీలన్ కాటన్ ఐటమ్స్ మాత్రం ఓన్లీ ఫర్ 199 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఇలాంటి డిఫరెంట్ వెరైటీస్, డిఫరెంట్ కాన్సెప్ట్, ఒక మంచి ప్రాఫిట్ వచ్చే వెరైటీస్ అయితే మీరు తీసుకోవచ్చు. అండ్ మంచి లాభాలకు మీరైతే అమ్ముకోవచ్చు. ఏవి తీసుకున్న బండల్ వైజ్గా, సెట్ వైజ్గా నీట్గా ప్రతి ఒక్క వెరైటీ తీసుకోవచ్చు అండి. మన దగ్గర క్వాంటిటీ లక్షలలో తీసుకోవాలని రూల్ ఏం లేదు. ఒక 20,000లో ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ ఏది కావాలంటే అలాంటి సెట్ వైజ్గా మాత్రం తీసుకోవచ్చు. అండ్ ప్లస్ ఇవే కాకుండా శారీస్లో డైలీ వేర్ కావాలన్నా, పట్టు చీరలు కావాలన్నా, వర్క్ చీరలు కావాలన్నా ఎలాంటి వెరైటీస్ అయినా అలాంటి రెడీలో ఉంటాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకోవచ్చు మన దగ్గర. ఇదే కాకుండా ఇలాంటి డిఫరెంట్ పట్టు ఐటమ్స్ కూడా కావాలనుకుంటే మాత్రం హ్యాండ్లూమ్లో వస్తుంది, ప్యూర్లో సిల్క్ ఐటమ్ ఉంటుంది. చాలా యూనిక్ స్టైల్లో కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి కాబట్టి డిఫరెంట్ వెరైటీస్. అండ్ ప్లస్ దీంట్లో వచ్చేసి పళ్ళు మొత్తం కంప్లీట్ ఇలా డిజిటల్ పళ్ళు వస్తుందండి. ఇలాంటి ఇప్పుడు న్యూ ట్రెండింగ్ ఐటమ్స్ మన దగ్గర రెడీలో ఉంటాయి. అండ్ క్లాత్ వచ్చేసి మాత్రం ప్యూర్ లీలన్ కాటన్లో డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది. ఇలాంటి కాకుండా మీకు డిఫరెంట్ ఇంకా ఏవి కావాలన్నా పట్టులో మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. అండ్ ప్లస్ లీలన్ కాటన్లో మీకు కావాలన్నా మాత్రం ఓన్లీ ఫర్ 200 రూపీస్ నుంచి డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే రెడీలో ఉంటాయి. అండ్ ఇంకోటి హ్యాండ్లూమ్లో ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ వస్తుందండి. ఇది వచ్చేసి మన దగ్గర యాపిల్ సిల్క్ ఐటమ్స్ వస్తాయి. అండ్ ప్లస్ పళ్ళులో చూస్తే మాత్రం ఇలా లట్కన్స్ ఉంటాయి. మధ్యలో ప్యూర్ గోల్డెన్ జరీ ఉంటుంది. గోల్డెన్ జరీ కాకుండా ప్లేన్ లో కూడా కావాలంటే మన దగ్గర అఫీషియల్ వెరైటీస్ అయితే చాలా వరకు ఉంటాయి. ప్రతి ఒక్కటి పౌచ్ ప్యాకింగ్ తోని నీట్ గా ప్యాకింగ్ గా ఉంటే ప్రతి ఒక్క డిజైన్ కి 6 కలర్స్ 8 కలర్స్ అయితే డిఫరెంట్ గా ఉంటాయి. అండ్ కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా వరకు అయితే అవైలబుల్ లో ఉంటాయి. దీంట్లో డిజైన్స్ ఇవే కాకుండా ఇంకా మీకు ఇలాంటి డిజైన్స్ కావాలన్నా కూడా మన దగ్గర 100% రెడీలో ఉంటాయి. అండ్ ప్లస్ మన సౌత్లో ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఎవరికైనా అదిరిపోయే కలెక్షన్, ప్రతి ఒక్కరు అడిగే super duper collection mouse mellow cloth. దీంట్లో మనం ఈసారి మొత్తం జకాట్లో కూడా తయారు చేసామంట. మౌస్లో మెల్లో అంటే ఖాళీ మౌస్లో క్లాత్ వస్తుంది, కానీ మేమైతే మొత్తం దీంట్లో ఖచ్చితంగా జకాట్ కూడా ఇచ్చామండి. డిఫరెంట్ కాన్సెప్ట్ డిజైన్స్ మాత్రం మీకు ఎన్ని కావాలంటే అన్ని మాత్రం దీంట్లో తీసుకోవచ్చు. కట్ 630 కట్ వస్తుంది. చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. లైట్, డార్క్, డస్ట్ ఎలాంటి వెరైటీస్ కావాలంటే మనకి ఇలాంటి మర్చిపోకుండా చూసి తీసుకోవచ్చు. వీడియో కాల్ ద్వారా మీకు ప్రతి ఒక్క వెరైటీ నిదానంగా చూపిస్తామండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా, లాంగ్వేజ్ ఇబ్బంది కూడా మనకు ఉండదు. మన తెలుగు వాళ్ళే ఉంటారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా కానీ 20,000 బడ్జెట్లో ఖచ్చితంగా తీసుకోవాలి. లేదు సూరత్కి వద్దామంటే మోస్ట్ welcome అండి. ఎప్పుడు వచ్చినా కానీ కాల్ చేయండి, మేమే విజిట్ చేసుకుంటాం. మన సూరత్కి వచ్చాక ఎలాంటి వెరైటీస్ కావాలన్నా కూడా అలాంటి తీసుకొని చూసుకోవచ్చు, నిదానంగా చూసుకోవచ్చు. అండ్ ప్లస్ మీకు చెప్తూనే ఉన్నాను, మన దగ్గర డోలాలు మాత్రం చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ రెడీలో ఉంటాయి. ఇప్పుడు మీకు చూపించే డోలా సాఫ్ట్ డిజిటల్లో రికో జరీ ఐటమ్ వస్తుందండి. దీంట్లో మధ్యలో వచ్చేసి మనకు గోల్డెన్ జరీ లైనింగ్స్ ఉంటాయి. అండ్ ప్లస్ కాటన్ చాలా సాఫ్టీలో వస్తుంది. కంప్లీట్ డిజిటల్ ప్యాటర్న్స్ ఉంటాయి. దీంట్లో వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు డిజైన్స్ ఉంటాయి. అండ్ కట్ లెంత్ వస్తుంది 630 కట్ లెంత్ ఉంది. కంపల్సరీ డిజైన్స్ మాత్రం ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. మీకు ఈ వీడియోలో చూపించే కాదండో, దీంట్లో కమ్సే కమ్ రెగ్యులర్ గా మన దగ్గర 12-15 డిజైన్స్ అయితే రెడీలో ఉంటాయి. ఇవే కాకుండా ఇలాంటి కలంకారీ స్టైల్లో కూడా కావాలనుకున్న మాత్రం సాఫ్టీ డిజిటల్లో డోలా వస్తుందండి. చాలా యూనిక్ స్టైల్లో వస్తుంది. ఇది only for online related trending item వస్తుంది. రోజుకు నా దగ్గర 1000కి పైగా శాంపిల్స్ సేల్ అవుతూనే ఉన్నాయి. దీంట్లో ఇవన్నీ మంచి మంచి కాన్సెప్ట్ అయితే 100% ఉంటుంది. మీకు షాపే కావాల్సింది కాదు, ఇంట్లో అమ్మినా కూడా డబుల్ ప్రాఫిట్ వచ్చే వెరైటీస్ అయితే మన దగ్గర రెడీలో ఉంటాయండి. ఎందుకంటే మన ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి, సూరత్ అతిపెద్ద ఫ్యాక్టరీ అవుట్లెట్ మన జెన్యూన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి మీరు ఏది తీసుకున్నా కూడా మనకు ప్రతి ఒక్కటి లాభాలు వచ్చే వెరైటీ ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు పండుగలు వస్తున్నాయి, రెగ్యులర్గా సేలింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మాకు అట్లాంటి కావాల్సి కాబట్టి ఇలాంటి కాంట్రాస్ట్ బోర్డర్లో కూడా మన దగ్గర చాలా యూనిక్గా వస్తాయి. మనకి ఇలాంటి బోర్డర్ కాంట్రాస్ట్ యూనిక్గా ఉంటే మన దగ్గర చాలా వరకు లైక్ చేస్తారు. మన సౌత్లో ఏంటంటే మన కాన్సెప్ట్ మొత్తం సౌత్ కాన్సెప్టే ఉంటుంది కాబట్టి మనకు అక్కడ ఎలాంటి వెరైటీస్ కావాలన్నా అలాంటి వెరైటీస్ మేము ఖచ్చితంగా రైడ్ చేస్తాం. ఎందుకంటే మనకు రెగ్యులర్గా కస్టమర్స్ కూడా మన దగ్గర రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు. వాళ్ళకి సరికొత్త ప్రతి ఒక్క వీక్కి కొత్త కొత్త డిజైన్స్ ఇవ్వాలి కాబట్టి మేము ఎనీ టైం దాని గురించి రెడీలో ఉంటాం. ఎందుకంటే డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్లో ఉండాలి కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి కాన్సెప్ట్ మీకు కావాలనుకుంటే మర్చిపోకుండా కాల్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మీకు ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, కాల్ చేయండి, ఆర్డర్ చేసుకోండి, చేసుకుంటూనే ఉన్నారు, చాలా మంది తీసుకుంటూనే ఉన్నారు, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. మీరు ఇంకా కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ ఖచ్చితంగా ఇలాంటి మంచి వెరైటీస్ కావాలనుకుంటే మాత్రం 100% మిస్ కాకుండా ఇలాంటి వెరైటీస్ తీసుకోవచ్చు. అండ్ మంచి ప్రాపర్ వచ్చే వెరైటీస్ అయితే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోవచ్చు. మరి ఇలాంటి మంచి కాన్సెప్ట్ కోసం, మంచి మంచి వెరైటీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.